హాయ్ అండి, నేను మీ షాహిద్ అక్కని. ఈరోజు అయితే నేను మా అక్క వాళ్ళ ఇంటికి విజయవాడ వచ్చామన్నమాట. స్పెషల్గా ఏంటంటే మా చిన్న సిస్టర్ ఏంటంటే చికెన్ పులుసు చేస్తున్నారు దోశలోకి. అక్క రెసిపీ ఎలా ఉందో చూడండి.
ఆయిల్ కాగింది.
ఆయిల్ అయితే వేశారు అక్క. తర్వాత ఆనియన్స్, అలాగే రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నారు. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి. టమోటా వేస్తున్నారు. ఒక టమోటా తీసుకుంటే మనకి చికెన్ పులుసు దోశలోకి అయితే చాలా బాగుంటుంది. మనకి ఉల్లిపాయలు టమోటాలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. శుభ్రంగా కడుక్కున్న చికెన్ని కూడా ఇందులో వేసేస్తున్నారు. అలాగే చూడండి, చిన్న మినీ కిచెన్ అనమాట. ఇక్కడ ఓపెన్ ప్లేస్లో ఇట్లా అక్క బయట పెట్టుకుంటారనమాట. అక్క అయితే చూడండి కిచెన్ ఇక్కడ బయట మినీ కిచెన్ అయితే ఎంత బాగా నీట్గా పెట్టుకుంటారో. మొత్తం ఇది కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, కందిపప్పు, మినపప్పు మొత్తం అన్నమాట. ఇది ఇప్పటికిప్పుడు నీట్గా సర్దింది అయితే కాదు, అప్పుడు మామూలుగానే నేను ఇప్పటికిప్పుడే తీస్తున్నాను అనమాట ఈ వీడియోని. మొత్తం చూడండి, ఒక ర్యాక్ మొత్తం చూడండి ఎంత బాగుందో నీట్గా అసలు సర్దేసుకొని. అల్లం వెల్లిపాయ పేస్ట్, కారం కూడా వేసేసారు. ఇక్కడ కృష్ణా జిల్లా మన విజయవాడ స్పెషల్ అనమాట ఇది, ఈ రెసిపీ అయితే. ధనియాల పౌడరు, కారం అయితే వేసేసి నీళ్ళు అయితే పోసేసారు చికెన్లో. దోశ చికెన్ కొంచెం బాగా కొంచెం ఉడకాలన్నమాట, కొంచెం చిక్కబడాలి. అలాగే పక్కనైతే దోశకైతే రెడీ చేసి పాన్ పెట్టేశారు.
ఎవరనమ్మా చూడాపా, కొంచెం ఉప్పు చూడాపా.
ఉప్పు సరిపోయిందో లేదో అక్క వాళ్ళిద్దరు అయితే డిస్కషన్ చేస్తున్నారు.
లేదో ఈ టేస్ట్లు, ఇదేమో కృష్ణా జిల్లా టేస్ట్లు, అదేమో నెల్లూరు జిల్లా టేస్టు. కృష్ణా జిల్లా నెల్లూరు జిల్లా రెండు కలిపి ఉంది టేస్ట్, సూపర్ అదిరిపోయింది. రెండు టేస్ట్లు కలిసిపోయినాయి.
అక్క అయితే దోశ కూడా పోస్తున్నారు. కాంబినేషన్ చూడండి, చికెన్ పులుసు అలాగే దోశ.
ఫైనల్గా అయితే అక్క దోశ పోసే పనిలోనే ఉందన్నమాట. అంతా ఒక పది మంది పదిహేను మంది దాకా తినాలి మేము ఇప్పుడు. అక్కలు, బావలు, పిల్లలు అందరు కలిపి ఒక పది పదిహేను మంది ఉన్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ అయితే చేయండి, అలాగే షేర్ కూడా చేసి ఇంకొక మంచి వీడియోలో ఇక్కడ గుడివాడలోనే ఇంకొక వీడియో తీస్తాను.
తప్పు.
Bye bye.